హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో చింతచిగురు ఉప్పు చేప కూర అండి. చూసారా, మా ఇంటి దగ్గర చెట్టుకి లేతగా ఉంది చింతచిగురు. వర్షాలు అయితే పడ్డాయి కదండి, అందుకని చెప్పి ఈరోజు చింతచిగురు ఉప్పు చేప అయితే వండామండి. దాన్ని కట్ చేసుకొని శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకున్నానండి. ఉప్పు చేప ముక్కలు కూడా శుభ్రంగా కడుక్కొని ఆయిల్ వేసుకొని దాంట్లో ఉప్పు చేపలు వేసి బాగా వేపుకోవాలండి. అవి పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. చూసారా, వేయించిన ఉప్పు చేప ముక్కలు, చింతచిగురు. ఆ తర్వాత మూడు టమాటాలు మిక్సీ వేసి అవి కూడా దీంట్లో వేసుకోవాలి. ఆ రెండు బాగా మగ్గనిచ్చి ఉప్పు కారం అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత వేయించాం కదా, ఆ వేయించిన చేప ముక్కలు అయితే వేసుకోవాలి. నలిపేసిన చింతచిగురు కూడా శుభ్రంగా నలుపుకొని అది కూడా వేసుకోవాలండి. దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. చూసారా, కూర అయితే బాగా దగ్గరగా పడింది కదా. చూడండి, చాలా చాలా బాగుంటుందండి ఉప్పు చేప చింతచిగురు. ఇష్టపడిన వాళ్ళు లైట్గా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసానండి. కూర అయితే వేరే గిన్నెలో తీసేసుకుందాం. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తూనే నోరు ఊరేస్తుంది కదా. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే చాలా బాగుంటుందండి.